హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో చాలామందికి ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే, స్పెషల్ డిఈడి పక్క రాష్ట్రంలో చేస్తే, ఒక డిఈడే కాదు బీఈడి కావచ్చు, ఇంకా ఎలాంటి ప్రొఫెషనల్ కోర్స్ అయినా సరే టీచింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ డైట్ కానీ బీఎడ్ కానీ పీఈటీ కానీ, సో వీటికి సంబంధించినటువంటి కోర్సులు మన రాష్ట్రంలోనే చేయాలా, పక్క రాష్ట్రంలో చేస్తే చెల్లుతుందా చెల్లదా? ఎందుకంటే గతంలో నాగార్జున యూనివర్సిటీకి చెందిన సర్టిఫికేట్ చెల్లవు అని చెప్పేసి ఒక వార్త అయితే సర్క్యులేట్ అయింది. సో అది వాస్తవమే. సో ఇక్కడ ఈ సర్టిఫికేట్కి ఆ నాగార్జున యూనివర్సిటీ సర్టిఫికేట్లకు మరి తేడాలు ఏంటి, సో కారణాలు ఏంటి, అసలు ఎందుకోసం రిజెక్ట్ చేశారు ఆకు? సరే, మరి ఇప్పుడు మేము డిఈడి కానీ బీఈడి కానీ చేస్తే ఎలిజిబులా కాదా, ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. సో దీని గురించి మన బెల్లంకొండ రాజశేఖర్ గారు, కెరియర్ కౌన్సిలర్ గారు చాలా అద్భుతంగా చెప్పారు. సో అంతేకాదు మన వీడియోలో కూడా దీని గురించి అద్భుతంగా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్పెషల్ బీ డిఈడి చేయాలనుంది, నేను తెలంగాణ చెందిన వ్యక్తిని, ఆంధ్రప్రదేశ్లో ఈ కోర్సు చేసి తెలంగాణలో చెల్లుతుందా, దీంతో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఎం శ్రీకాంత్ అనే అభ్యర్థి అడుగుతున్నాడు. సో దీనికి ఆన్సర్ ఏంటంటే, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ డిఈడి రెండు సంవత్సరాల ఉపాధ్యాయ శిక్షణ ప్రోగ్రామ్ ఇది. దీనికి NCTE గుర్తింపు తప్పనిసరిగా ఉండాలి. ప్రాథమిక పాఠశాలలో టీచర్గా పనిచేయాలనుకునే వారికి ఈ డిప్లొమా తప్పనిసరి. రెండేళ్ల స్పెషల్ డిఈడి పూర్తి చేసిన వారు దివ్యాంగులకు ప్రాథమిక విద్యను బోధిస్తారు. ఈ డిప్లొమాను అందించే సంస్థకు Rehabilitation Council of India R C I గుర్తింపు ఖచ్చితంగా ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్ కానీ లేదా మరే రాష్ట్రంలో కానీ ఆర్సీఐ గుర్తింపు ఉన్న విద్యా సంస్థ నుంచి డిఈడి చేస్తేనే తెలంగాణలో రాష్ట్రంలో మరి ఉపాధ్యాయ ఉద్యోగాలకు అర్హత అర్హులవుతారు. డిఈడి పూర్తి చేసే తేదీ అంటే ఈ తేదీ నాటికి ముందు ఏడు సంవత్సరాలు ఎక్కువ సంవత్సరాలు ఏ రాష్ట్రం చదివారు అంటే స్థానికత అంటే సెవెన్ ఇయర్స్ ఎక్కువగా ఏ సంవత్సరం ఏ రాష్ట్రంలో చదివితే అది మనకు లోకల్స్ అయిపోతుంది. మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మరి ఎక్కడైతే కంప అంటే ఒకటి నుంచి ఏడు వరకు ఎక్కడ నాలుగైదు ఏళ్ళు అంటే ఎక్కడ ఎక్కువగా చదువుకుంటే అది లోకల్ అవుతుంది. ఇది మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, సో మనకు డైట్ కానీ అండ్ స్పెషల్ డైట్ కానీ బీఈడి కానీ స్పెషల్ బీఈడి కానీ ఏది చెప్పాలనుకున్నా ఏ కోర్సు చేయాలనుకున్నా ఆర్సీఐ గుర్తింపు తప్పనిసరిగా ఉండాలి. అది ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, మీరు మహారాష్ట్రలో చేయొచ్చు, కర్ణాటకలో చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్లో చేయొచ్చు, ఇంకా ఎక్కడైనా చేయొచ్చు. ఏ రాష్ట్రంలో ఉన్నా సరే మరి గుర్తింపు ఉన్నటువంటి అంటే మనం కోర్సు చేసేటప్పుడే మనం మామూలుగా నార్మల్ డైట్ చేసిన వాళ్ళు ప్రైమరీ స్కూల్కి ఎలిజిబుల్. అదే స్పెషల్ డైట్ చేసిన వాళ్ళైతే నార్మల్ అండ్ స్పెషల్ స్కూల్స్, ఈ రెండు రకాల స్కూళ్ళకు ఎలిజిబుల్ అనమాట. ఈ ఒక్క ఒక ఈ ఒక్క కాన్సెప్ట్తోనే సో ఈ డైట్ వాళ్లకు ఈ కోర్సుకి అంత డిమాండ్ అనేది ఏర్పడింది. ఈ విధంగా డిఈడి పూర్తి చేసి టెట్లో ఉత్తీర్ణత సాధిస్తే డిఆర్ డిఎస్సికి అర్హత సాధిస్తారు. స్పెషల్ ఎడ్యుకేషన్ డిఈడి చేసిన వారు స్పెషల్ స్కూళ్ళతో పాటు పరిమిత సంఖ్యలో ఉపాధ్యాయులుగా పనిచేసే అవకాశం కూడా ఉంది. కొన్ని అంటే అన్నిట్లా కాదు, కొన్ని స్పెషల్ స్కూల్స్ ఉంటాయన్నమాట. ఆ స్కూళ్ళలో మనం పనిచేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఓవరాల్గా డిఎడ్ చేసిన వాళ్ళకి, అది కూడా స్పెషల్ డిఎడ్ చేసిన వారికి విస్తృత అవకాశాలు అయితే ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే హోమ్ ట్యూటర్లుగా, స్పీచ్ థెరపిస్టులుగా, కౌన్సిలర్ కౌన్సిలర్లుగా, ఇక కంటెంట్ రైటర్లుగా, ఎడ్యుకేట్ కన్సల్టెంట్లుగా పనిచేసే అవకాశం ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేషన్లో శిక్షణ పొందిన వారికి పాఠశాలలో పాఠశాలలతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థల్లో, కౌన్సిలింగ్ కేంద్రాల్లో, పబ్లిషింగ్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సో ఓవరాల్గా టీచర్ డిపార్ట్మెంట్ సంబంధించింది కాబట్టి దీంతో పాటు ఇతర అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం. సో ఏది ఏమైనా స్పెషల్ డిఈడి పక్క రాష్ట్రంలో చూస్తే దానికి ఆర్సీఐ గుర్తింపు ఉంటే ఎక్కడైనా ఎలిజిబుల్. సో మన తెలంగాణ అభ్యర్థులు పక్క రాష్ట్రంలో చేసినా ఎలిజిబుల్, కర్ణాటకలో చేసినా ఎలిజిబుల్. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ అభ్యర్థులు అక్కడ లోకల్ వాళ్ళు మన తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ చేసినా వాళ్ళకు కూడా ఆర్సీఐ గుర్తింపు ఉన్నటువంటి వాటికి ఆ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక నాగార్జున యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికేట్ల విషయంలో ఒక కీలకమైనటువంటి అంశం గుర్తుంచుకోవాలి. రెండు వేల పదమూడు కంటే ముందు ఎవరైతే పీజీ చేశారో వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు లోపల జాబ్ కొట్టుకోవాలా, ఆ తర్వాత సర్టిఫికేట్ చెల్లవు. రెండు వేల పదమూడు పద్నాలుగు అకాడమిక్ ఇయర్ తర్వాత ఎవరైతే పీజీ చేస్తారో వాళ్ళే కూడా చెల్లవు. అది కూడా ఎట్లా చెల్లయి, రెగ్యులర్ కోర్సు నువ్వు అక్కడ వెళ్ళి యూనివర్సిటీలో ఉండి కానీ రెగ్యులర్గా నువ్వు జా కోర్సు చేస్తే ఎలిజిబుల్. కానీ ఈ స్టడీ సెంటర్ల ద్వారా ఏవైతే ఆ యూనివర్సిటీ పరిధిలో స్టడీ సెంటర్లు ఉంటాయో అవి ఇతర రాష్ట్రాల్లో ఉంటే వాటికి గుర్తింపు ఉండదు కాబట్టి ఎలిజిబుల్ ఉండదు. ఎవరికైతే ఈ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం స్వతంత్రత ఉంటుంది, దానికి లోకాలిటీ ఉంటుంది, దానికి గుర్తింపు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి తెలంగాణలో గుర్తింపు ఉంది, అంతేగాని ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కర్ణాటకలో పోయి ఉస్మానియా కిందనే పీజీ చేసిన అని చెప్పేసి కర్ణాటకలో ఎగ్జామ్ రాస్తే అది చెల్లుబాటు కాదు. సో ఇట్లా నాగార్జున యూనివర్సిటీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఈ ఆంధ్రప్రదేశ్లో అక్కడికి వెళ్ళి నువ్వు రెగ్యులర్ పీజీ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ స్టడీ సెంటర్ల ద్వారా మరి ఆ రకంగా పీజీ చేయడం అనేది చాలామంది ఏం చేశారు, డబ్బులు పెట్టారు, సర్టిఫికెట్లు కొనుక్కున్నారు, ఏదో ఎగ్జామ్ రాశారు. అలాంటి వాళ్ళు సగానికంటే ఎక్కువ మంది ఉన్నారు. అందుకని వీళ్ళంతా ఎలిజిబుల్ కాదు. సో ఇక మనం బైఫర్కేషన్, ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ అంటే విభజన చట్టం ప్రకారం పదేళ్ళు వెసులుబాటు ఇచ్చారు ఉమ్మడి విద్యా విధానం. అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఆ ఉన్న సర్టిఫికేట్తో మీరు ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. ఆ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆ ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా చెల్లవు. సో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏ రాష్ట్రానికి సంబంధించిన సర్టిఫికేట్ ఆ రాష్ట్రంలోనే ఉండాలి. ఒకవేళ ఇట్లా రాష్ట్ర రాష్ట్రం దాటి వేరే రాష్ట్రాల్లో కనుక మనం ఈ కోర్సులు చేస్తే దానికి గుర్తింపు ఉండాలి. కేంద్ర ప్రభుత్వం సంస్థలు కానీ, ఇటు ఆర్సీఐ కానీ, ఇట్లాంటి డైట్ కానీ, బీడీ కానీ దాంట్లో గుర్తింపు ఉంటేనే అవి ఎలిజిబుల్ అవుతాయి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆధారపడి ఇవన్నీ గుర్తుంచుకొని మీరు చదువులు కొనసాగించండి. ఎందుకంటే మనం చదివిన చదువు కూడా రేపొద్దున వ్యర్థం అయితే ఆ రెండేళ్ల శ్రమ కూడా వృధా అయిపోతుంది. సరే, చదువు ఎప్పుడు వృధా కాదు, నీ సర్టిఫికేట్ వృధా అయిపోతుందేమో. అలాంటి కోర్సులు ఎన్నో చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సరే, ఏది ఏమైనా సో ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూశారంటే డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియోని ఇతరులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మనకు రెగ్యులర్గా వస్తాయి. Thank you friends, thanks for watching, bye.